Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పది. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, మాట్లాడండి. ప్రియులారా, చీకటిలో నీ వెలుగు ప్రకాశించడం ఏంటి? అంధకార సమస్యలు, అప్పుల సమస్యలు, బంధకాల్లో, ఇబ్బందులు నువ్వు ఉన్నప్పటికీ కూడా నీ వెలుగు అనగా యేసయ్య నీలో ఉన్నాడు కాబట్టి, నువ్వు వెలిగించబడిన వ్యక్తివి కాబట్టి, నీ రక్షణను పట్టుకుని నీవు నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ప్రకాశవంతంగా ఎదుర్కొంటావు. నువ్వు కూడా ఓడిపోవు, నువ్వు కూడా చీకటిలోకి వెళ్ళిపోవు, నువ్వు కూడా బంధకాల్లోకి వెళ్ళవు. ప్రతి బంధకాన్ని జయించి విజయోత్సవంతో నువ్వు ముందుకెళ్తావు అన్నది దేవుని యొక్క ఉద్దేశం. చీకటిలో, అంధకారంలో, సమస్యల్లో, లోకంలో నీ వెలుగు ప్రకాశిస్తుంది. మన వెలుగు యేసయ్యే. హల్లెలూయా. మన లోకానికి వెలుగైనామని చెప్తున్నాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. యేసయ్యనికి వందనాలు. ఈ వాగ్దానం విన్న వారందరినీ దీవించినందుకు వందనాలు. మరి ప్రతి వారు స్వతంత్రించుకున్నట్టుకు ఆ చీకటిలో ప్రకాశించే వారు ఉన్నట్లు కృప చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.